ఏం చేస్తున్నావు?
గారెలు వేస్తున్నా.
ఏం పిండిది?
మినప్పప్పు ఒక అర కేజీ, బొబ్బరిపప్పు ఒక అర కేజీ, మినపప్పు ఒక పావు కేజీ మొత్తం కలిపి రాత్రి దేనికదే దేనికదే నానయ్యాల.
ఆ, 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 ఆ,
రాత్రి ఒంటి గంటకు వేసా.
ఉమ్.
ఇప్పుడు రుబ్బి గారెలు వేస్తున్నా.
ఉమ్, ఇందులోకి చట్నీ భలే ఉంది.
ఇందులో చట్నీ పెరుగు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయ వేసి వేయించా.
ఆ,
వేయించి పిసికి పెరుగు కలికా.
ఆ, పెరుగు కలిపినాం. ఉమ్, చాలా బాగుంది కదా, ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంది. ఉమ్. మేము ఎప్పుడు గారెలు చేసినా పల్లీ చట్నీ చేసుకునే వాళ్ళం. బట్ ఈ రోజు ఈ చట్నీ టేస్ట్ చేసాము, చాలా బాగుంది. యూజువల్గా ఈ చట్నీ ఇడ్లీలో తింటాము, బట్ గారెల్లో కూడా చాలా బాగుంది.